Hi viewers, welcome to Filmibeat. దర్శకధీరుడు SS Rajamouli, super star Mahesh Babu combination లో తెరకెక్కుతోన్న ప్రతిష్టాత్మక చిత్రం SSMB 29. ప్రస్తుతం ఈ చిత్ర Shooting ఆఫ్రికా దేశాల్లోని అడవుల్లో జరుగుతోంది. ఇటీవల మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఏదైనా అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూసినప్పటికీ వారికి నిరాశ మిగిలింది. అయితే ఈ సినిమాకి సంబంధించి అఫీషియల్ అప్డేట్ నవంబర్లో రిలీజ్ చేస్తామని స్వయంగా జక్కన్నే వెల్లడించారు. దీంతో జక్కన్న ఇచ్చే అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా రాజమౌళి కెన్యా దేశ మంత్రి Musalia Mudavadiని కలిశారు. ఈ చిత్ర Shooting ప్రస్తుతం కెన్యాలో జరుగుతుండటంతో ఆయన్ని రాజమౌళి మర్యాదపూర్వకంగా కలిసినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి వివరాలను స్వయంగా Musalia Mudavadi తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. సినీ ఇండస్ట్రీలో రాజమౌళి 20 ఏళ్లుగా ఎంతో ప్రతిష్టాత్మకమైన సినిమాలను తెరకెక్కిస్తున్నారు మనకి తెలుసు. అయితే రాజమౌళికి చెందిన 120 మందితో కూడిన టీం ఇప్పుడు ఈస్ట్ ఆఫ్రికాలోని వివిధ లొకేషన్లు పరిశీలించి చివరకు కెన్యాని సెలెక్ట్ చేసుకున్నారు. 95% ఆఫ్రికన్ సన్నివేశాలు ఇక్కడే షూట్ చేయనున్నారు. మసాయి మరా విస్తారమైన మైదానాలు, నైవాషా సౌందర్యం, సాంబోర్ యొక్క ల్యాండ్స్కేప్స్, అంబోసెలి ప్రకృతి దృశ్యాలు ఇవన్నీ ఇప్పుడు ఆసియాలోని అతిపెద్ద సినిమా నిర్మాణంలో భాగమయ్యాయి. 120 కంటే ఎక్కువ దేశాల్లో విడుదల కానున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మంది ప్రేక్షకులకు చేరువ కానుంది. ప్రపంచ వేదికపై కెన్యా అందాలు, ఆతిథ్యాన్ని, సుందరమైన దృశ్యాలను చూపించడంలో SSMB 29 మరింత శక్తివంతంగా పనిచేస్తోంది. SSMB 29 crew ఇక్కడ Shooting చేసుకుని తిరిగి వెళుతోన్న సమయంలో ఈ చిత్రం ద్వారా ప్రపంచానికి తన కథను చెప్పుకోవడానికి కెన్యా గర్వంగానూ సిద్ధంగానూ ఉంది అని ట్వీట్ చేశారు. కెన్యా దేశ మంత్రి Musalia Mudavadi చేసిన ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. RRR తో ఆస్కార్ అందుకున్న రాజమౌళి తాజా చిత్రంతో మరోసారి తెలుగు సినిమా ఖ్యాతిని అన్ని ఖండాలకు వ్యాప్తి చెందేలా చేస్తున్నారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటి వరకు ఏ భారతీయ చిత్రానికి సాధ్యం కాని రీతిలో 120 దేశాల్లో 100 కోట్ల మంది ప్రేక్షకులకు చేరువయ్యేలా ప్లాన్ చేయడం అంటే మామూలు విషయం కాదని, ఇలాంటి అరుదైన రికార్డు కేవలం రాజమౌళి ఒక్కడికే సాధ్యమని అంటున్నారు. ఇక నుంచి హాలీవుడ్ చిత్రాలు కూడా టాలీవుడ్ ని స్ఫూర్తిగా తీసుకోవడం ఖాయమని అంటున్నారు.